పరిస్థితి ఏం బాగోలేదు సార్ పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను చాలా బ్యాడ్ అయిపోయాను పైగా మీరు నాకు ఒక ఎక్స్ట్రా పడన్ కింద తయారయ్యారు ఈ పగలు ప్రతికారాలు పక్కన పెట్టి బాంబే వెళ్తుంటే సార్ ఎనీ టైం ఆ డీసీపీ మిమ్మల్ని పట్టుకోవచ్చు టెన్షన్ టెన్షన్ ఎప్పుడు మనం తీసుకోకూడదు ఎదుట వాళ్ళకి ఇంట్రడక్షన్ షాట్ అదిరింది బాబు ఈ ఐడియా ఇచ్చింది మీరే ఎంటైర్ క్రెడిట్ మీకే బాబు ఏం లేదు ప్రసాద్ బాబు చిన్న కామెంట్స్ మనకున్న బిరుదు ఏంటి ఫైర్ స్టార్ ఫైర్ బ్యాక్ గ్రౌండ్ లో అలా టర్నిచ్చుకొని జస్ట్ వాక్ చేసాం అనుకో క్లాప్స్ మీ డైరెక్టర్స్ మాస్క్ ఫాల్స్ తెలియాల అవును బాబు కరెక్ట్ యాక్చువల్లీ ఇవన్నీ మీరు చేసుకోవాల్సిన పనులు ఏ టచపటేరా మన పనులు మనం చేసుకొని ఇస్తేనే కదా ఏంటి ఏంటి మా పనులు కూడా మీరు చేసి స్ట్రైన్ అవుతారని అల్టిమేట్ గా మన కాల్సన్ సక్సెస్ ఆయన నువ్వు చేసావు నేను చేసి స్టిల్ లో యాక్చువల్లీ తీసుకోవచ్చు కదా స్టడీ బ్లాక్ ఏగా స్టూపిడ్ తీసుకో ప్రసాద్ నువ్వు వెళ్ళి కూర్చోవాలి నువ్వు బాయ్ తెయ్ తేయ్ పడరా ఈ డబ్బా తొండకు బిక్కుపెట్టినట్టుగా ఉన్నది అయ్యా ప్రసాద్గాడికి నేర్పి ఈ స్టిల్స్ వాడికి నేర్పి వీళ్ళు ఇండస్ట్రీ కిందకు వస్తారు అండర్స్టాండ్ అట్లా చే గుడ్ మార్నింగ్ సార్ ఏంట్రా రామచంద్ర ఏంటి విశేషాలు మన సినిమా యాభై రోజులు కూడా తీసేస్తున్నాను అంటే బాబు ఆ ప్రొడ్యూసర్ చెప్పి ఆడి మంచి చెప్పు ఆ మాట చెప్పానండి ఆ లాస్మాల్ మీరు చేయమంటున్నారా వద్దులేరా వాళ్ళు గొడవ వాళ్ళు పడతారు చిన్న ప్రశ్నమిట్ అండి ప్రశ్నమిట్ ఉందా ముందే నాకు చెప్పాలి కదా సినిమా ప్రశ్నమిట్ కాదండి మరి ఏంటి చిన్న సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటి పోలియో చుక్కలు వేసుకోండి నడువు సీట్ బెల్ట్ సరిగ్గా పెట్టుకోండి ఇదేనా అదేం కాదండి బాబు ఆ చిన్నగడి గురించి అండి ఆడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో కంటిస్తాను అండి గా పెట్టుకో మా షాడోస్ ఏం లేకుండా చూసుకో ప్రియమైన ప్రేక్షకులకు అభిమానులకు మీ సాల్మన్ రాజు నమస్కారం ఈ రోజు ఏ పేపర్ చదివినా ఏ ఛానల్ చూసినా జిన్నాభాయ్ వాణి చంపాడు జిన్నాభాయ్ వీణి నరికాడు అలాంటి ఒక భయంకరమైన క్రిమినల్ ఈ జనారణ్యంలో తిరుగుతుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అదే నా లాస్ట్ మూవీలో నేను పోలీస్ ఆఫీసర్ గా ఇలాంటి భయంకరమైన క్రిమినల్స్ వంద మందిని నా ఎడం చేత్తం అట్టి కనిపించి అప్పుడు కుడిచే ఫ్రాక్చర్ అయ్యింది అలాంటిది రియల్ పోలీస్ ఏం చేస్తున్నారు పప్ప విషయం కట్ చేసుకోమ్మా ఎమోషన్ క్యారీ అయ్యింది కదా ఇదిగో కెమెరా యాంగిల్ మార్చడా నువ్వు చెప్పవు ప్రసాద్ మీరు చదువుతున్నారు కదా సార్ ఇద్దరు ఎందుకు ఓకే ఓకే ఇదిగో బాబు నా డైలాగ్ తోటి ట్రాలీ మూవ్ చేసుకో అసలు ఎవడని నా బాయ్ వడకు పిచ్చి కుక్క అయితే కలిసేస్తా వడకు పేడ పురుగా అయితే పిసికేస్తా వాడకు చేడ పురుగా ఫైర్ స్టార్ సల్మాన్ రాజ్ పెద్ద యాక్షన్ హీరో యాక్షన్ హీరో ఇంకా వాడు ఫినిష్ వన్ గో సారది ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా ఆ అమ్మాయి బాగానే చేసింది సార్ కానీ మీరే వాట్ నాట్ యు ఆర్ టాకింగ్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ని లారెన్స్ తో కూడా నాకు ఈ ప్రాబ్లం రాలేదు ప్రసాద్ బాబు ఏమే ప్రసాద్ బాబు పెద్ద హీరోలతో చేసేప్పుడు ఎవరు పడతాను పెడతావా చేంజ్ ద మూమెంట్ అదర్వైజ్ చేంజ్ ద మాస్టర్ మానిటర్ దగ్గర కూర్చోడున్నాడు మూమెంట్ చేస్తే తెలుస్తుంది ఇదిగో మాస్టర్ మనం చెప్పింది వాడు చేయడేయా వాడికి వచ్చిందే చేస్తాడు ఆ గోడ మీద పిడకలు కొట్టి స్టెప్ ఉంది అది సెట్ చేయి అలాగే సెన్స్ నాకు నన్ను ఫాలో చేసి కెమెరా 1 2 దాట్స్ ఎయిట్ చాలా బాగా చేశారు సార్ ఏమయ్యా మరి ఇందాక ఏమైంది మూమెంట్ ఆర్టిస్ట్ బాడీ లాంగ్వేజ్ కాబట్టి మూమెంట్ కంపోజ్ చేసుకోవాలి అసలు ఇవన్నీ డైరెక్ట్ చెప్పాలి మీకు ఏమయ్యా ప్రసాద్ బాబు ఇవన్నీ నువ్వు చూసుకోవాలయ్యా అవును బాబు బాబు యాజ్ డిస్ గి లొకేషన్ లో మీ వర్క్ పూర్తి అయింది షిఫ్టింగ్ మీరు ఆ మేకప్ మ్యాన్ రిలాక్స్ అవ్వచ్చు ఓకే రా రా మనల్ బాబు బాబు అమ్మాయికి వేరే మూమెంట్ ఉంది టైడ్ అయిన తర్వాత తీసుకోవాలి అయ్యో సర్టిఫికెట్ ఇస్తున్నారు బాబు ఏయ్ ఓ తంగర్ పడకు నిన్ను కాదు స్టాఫ్ ని చెట్టు పీకేయాలంటే ఈయన పీకేస్తే వదిలిపోద్దు ఫారెస్ట్ షెడ్యూల్కి ఈయన అవైట్ చేసేద్దాం రా సార్ ఆయనే రానట్టున్నాడు సార్ అలవా బాధకండి ఈ ప్రసాద్ గారు ఒకటి చంపేస్తున్నాడు రెమ్యూనరేషన్ ఎక్కువ డైరెక్షన్ తక్కువ నేడికి వెల్కమ్ మిస్టర్ ఫైవ్ స్టార్ సాల్మన్ రాజు నీలాంటి పెద్ద హీరోని ఇంత క్లోజ్ గా చూస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు నన్ను చూడడానికి ఇంత యాక్షన్ సీన్ కనెక్ట్ చేయాలా

ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉందండి మీకు మీకు ఏమన్నా ఉంటే విన్నావుగా నేను చెప్పేది నువ్వు విను ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ మొత్తం అన్ని మూసుకొని కూర్చోండి ఎక్స్ట్రాలు చేస్తే ఫైర్ స్టార్ ఉండదు నువ్వు చెప్పినట్టు నాకు బుద్ధి ఫోర్స్ ఎత్తేస్తాను సర్చ్ పార్టీని కాల్ బ్యాక్ చేస్తాను సల్మాన్ రాజును వదిలే వదిలేస్తాను నా తమ్ముడిని చంపిన వాడు దొరికిన తర్వాత జినా ప్లీజ్ ప్లీజ్ బై బై చిన్నకు పొగడ్డం ముష్కిల్ హీన నా ముంకిన్ ఏ హీరో డైలాగ్ లా చెప్పాను షారుఖ్ కంటే బాగా చెప్పే సార్ సార్ తమ్ముడు గారిని చెప్పినట్టు దొరకలేదు అనుకోండి ఏంటి పరిస్థితి దీన్ని చెప్తా ఏంటి బావా మెల్ల మెల్లగా నడుస్తున్నావే ఏం మధు ఆఫీస్కి వెళ్ళాలేదా లేదు మోయా సరే మనం పేడేపుడు చెప్పాను మోయా ఫీలింగ్స్ రావాలని నరికేస్తాను తండ్రి కూతురు కలిసి డ్రామాలు ఆడుతున్నారా ఏ బాబ్జీ అంటరా ఏంటి బాబ్జీ ఈ పై నుంచి తోసేసిన కుతరలే దొనుకు ఏ ఇంకా ఫీలింగ్స్ తో కాలింగ్ తో ఏమీ లేవు డైరెక్ట్ గా పెళ్ళే పద పద నన్నే కొడతావా నేను బ్యాంక్ కి ఒక ఫోన్ చేస్తే మీ బతుకులు రోడ్ మీద ఉంటాయి ఏంటి ఫోన్ చేసేది మా అన్నే డబ్బుతో అది ఎప్పుడో క్లియర్ అయిపోయింది ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే చెప్పుతో కొడతా ఏంటి అని రచ్చిపోతున్నావు తిరుగావు వద్దులు వద్దులు తిరుగా ఏంటి మ్యాటరు ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ మీరు ఇందులో ఇంటర్ఫియర్ అవ్వద్దు ఏంటి ఫ్యామిలీ మ్యాటర్ ఇతరు మా ఇంటికి అమ్మాయి అల్లుడు విన్నావుగా ఇంకోసారి ఇటు పక్కొచ్చావు అనుకో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించేస్తాను

నాకు తెలుసు మా సిఐ గారికి బాగా తెలుసు మీరే వర్రీ అవ్వకండి ఆడికి అప్పడమే హలో బాబ్జీ సీను దుబాయ్ సీను చెప్పండి బాబు ఏంటమ్మా తాతజీగా నువ్వు లేసావంట మాకు మాకు కొన్ని బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి బంగారం లాంటి ఉద్యోగం పెట్టుకుని ఆ కంత్రి గారితో బిజినెస్ ఇంటరా నీక సరిగ్గా అరగంటలో తాతాజీ గారిని నాకు అప్పు చెప్పాలి ఉదాహరణ అయితే నీకు అప్పడమే అంటే నా ఉద్దేశం అరగంటలు కుదరదు బాబు గంట పడుతుంది

నే తాతాజీ కాదు నేతాజీ నేతాజీ అంటేనే నేను తాతాజీ ఇద్దరం గౌలు పిల్లలు నేను పాజిటివ్ అయితే వాడు నెగిటివ్ కూర్చోవచ్చా థ్యాంక్స్ అమ్మా వాడు దుబాయ్ పంపిస్తానని అందరినీ మోసం చేస్తుంటే నేను ఏ మోసం చేయకుండా అందరినీ దుబాయ్ పంపిస్తాను ఇది కూడా సేమ్ బిజినెస్ నేతాజీ గారు అవును బాబు మిమ్మల్ అందరినీ నేను దుబాయ్ పంపిస్తాను రామకృష్ణ నా పేరు రామకృష్ణ అని మీకు ఎలా తెలుసు బాబ్జీ చెప్పాడు బాప్జీ ఆ మా తమ్ముడి డెబ్బై ఐదు వేలు ఇచ్చారు కదా నాకు యాభై వేళ ఇవ్వండి నేను దుబాయ్ పంపిస్తా మీ తమ్ముడి డెబ్బై ఐదు వేలు ఇచ్చినట్టు మీకు ఎలా తెలుసు అండి అది వాడి పిలిచిలేదు అర్థమైందిరా ఇంత తాతాజీ కాదు డాక్టర్ థ్యాంక్స్ అండి ఏదో ఒకరి మీరు బయట సరఫరా అందరికి మమ్మల్ని దుబాయ్ పంపిస్తున్నారు ఇవాళ మీరు కూడా మా తప్పు కూడా మీరు పుచ్చుకోవాల్సిందేనానికి మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తారు కదండి తప్పకుండా ఎందుకు డౌట్ వచ్చింది ఈయన తాతాజీ అంత ఎదవ నీ కమ్ ఇన్ కుత్తే కాదు కదా సార్ అవునవును వాడు చేసిన పోతారి మీకు బాగా కాలుతున్నట్టుంది ఎంత కాలుతుందంటే ఎలా చెప్పాలి ఎల్లాయ్ లాయ లేవురా మీ చింపులు నేనే కాసే తాతజీ అనుకుంటే పోలా మీకు ఒకేసార్ ఇలా మంద అవుతున్నప్పుడు అలాంటి పన్నుట్టు బాగుంటుంది కదా అంటే క్యారెట్ ఒప్పించుకున్నట్టే ఓ ఎస్ అందరికి అర్థం కదరా ఇప్పుడు ఈయనే తాతాజీ ఆహా నమస్కారం నేతాజీ గారిని మీలాగే ఉన్నాడు కానీ ఆయన దేవుడు నీలా యథం కాదు ఎలా తాతాజీ మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తాను బొంబాయిలో నట్టేట్లు ముంచేస్తావా దుబాయ్ సీన్ టైటిల్ కి జస్టిఫికేషన్ లేకుండా చేసావు కదరా నేతాజీ గారు దయ వల్ల తాతాజీ మీద కష్ట నేను వస్తాను తాతాజీ కోట అయిపోయింది మరి నేతాజీ కోట కోటాడు తాతాజీ అన్న కంగారు పడకని నేతీ మమ్మల్ని దోమ తీసుకున్నారు కదా అందుకే మీకు అభిషేకం చేస్తాం అభిషేకమా అభిషేకం అంటే ఇప్పుడు మిల్కాలు దొరకడం కష్టం నానా కొంచెం జరిగేది పాల అభిషేకం కాదు మరి నేతాజీ తీసి చేస్తున్నాడు అమ్మాయ్యా అభిషేకం అయిపోయింది బాగా జరిగింది కదా అమే సూపర్ గా జరిగింది ఏం నీ ఆ బయలేడు మీదే ఆలస్యం ఎక్కడో కొడుతుంది సీన అభే కొట్టబోరం లేదు నేతాజీజీ మీరు బయలేడి చెప్తారు కాయమే గక్క

మా అమ్మాయి పెళ్లి చేయగలనో లేదో అని భంగపడిపోయాను కానీ తన అదృష్టం సీను లాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నాడు ఆ రోజు నీకు నేనేం చెప్పాను నీకు పెళ్లి యోగం లేదని చెప్పానా బంగారం లాంటి కుర్రాడితో ఆ అమ్మాయి కళ్యాణం జరగబోతోంది ఈ నైన్ టు నైన్ శాస్త్రీ ఎస్ట్రాలజీ అంటే అక్షరం పొల్లుబోదు మా బాబ్జీ మీకు ముందే తెలుసా మా మధుకి మేనమా మర్చివుతాడు ఎలాంటి వాళ్ళైన శుభకార్యం కదా అనిపించాను ఆ వరుసను అడ్డం పెట్టుకొని వీళ్ళకెవరూ లేరనే ధైర్యంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని రాక్షస ప్రయత్నాలు ప్రయత్నాలన్నీ చేశాడు కానీ జరగలేదు జరగదు దరిద్రపు జాతకం మీరు చేయజూ చెప్పారు నేను చూడకుండా చెప్పాను మిస్ట్ బాబ్జీ సార్ జరిగింది జరిగిపోయింది వీళ్ళిద్దరికి మీరు దగ్గర ఉండి పెళ్లి చేసి మీ పెద్దగా నిలబెట్టుకోండి అలాగే సార్ అటెన్షన్ ప్లీజ్ ముహూర్తం అనౌన్స్ చేస్తున్నాను స్వస్తి స్త్రీ చాంద్రమాన బహుళ పంచమి శుక్రవారం ఉదయం ఐదు నలభై నిమిషములకు దివ్యమైన ముహూర్తం అయిపోయింది అంతా అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలి మీరేం చేయలేరు వాళ్ళ పెళ్లికి పందిరేయడం తప్ప ఇంకా ఎంత వేషాలు వేసారనుకోండి కరపడం అయిపోద్దు